ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 26వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. సాయంత్రం 4:45 లోపు ఒక వార్త వింటారు. ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే వృషభ రాశి వారు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. రెండవ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీరిలో పట్టుదల ఎక్కువనే చెప్పుకోవాలి. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన కూడా ఈ వృషభ రాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మార్చి 26వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు చూస్తే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. సాయంత్రం 4:45 లోపు ఏ సమయంలో అయినా సరే ఈ వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, వివాహ జీవితానికి సంబంధించింది కావచ్చు, బంధువులకి సంబంధించింది కావచ్చు. ఇలా అంశం ఏదైనా సరే ఆ వార్త కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని కూడా ఈరోజు మీరు అందుకోబోతున్నారు. అలాగే చాలా రోజుల క్రితం మీతో మాట్లాడిన బంధువులు ఈరోజు మీకు కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఎవరైతే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ 100% మీకు సాటిస్ఫాక్షన్ అందకపోవచ్చు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవటం మీకు ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వ్యక్తులు ఈరోజు అనుకోకుండా వారితో సమస్యను పరిష్కరించుకుని తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారుల్లో ఒకరి నుండి చక్కటి గైడెన్స్ మీకు అందబోతుంది. అలాగే వినియోగదారుల నుండి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. భాగస్వామి వ్యాపారం చేయాలని, పెట్టుబడి కోసం డబ్బుల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో పెట్టుబడికి సంబంధించి డబ్బు అందుతుంది. లోన్ల ద్వారా కావచ్చు, ఎవరైనా వ్యక్తుల ద్వారా కావచ్చు, మీకు డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీరు నూతన వ్యాపారాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే ప్రాపర్టీస్ ని విక్రయించాలి అనుకుంటున్నారో మీరు ఆశించిన ధరకి ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అనుకుంటున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి మీరు పని చేపట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి వృషభ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని